ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో దావీదు యొక్క ముఖ్య అనుచరుల గురించి పరిశుద్ధ గ్రంథం చాలా చక్కగా మనకు సెలవిస్తూ ఉంది. అందులో ఒకానొక వ్యక్తి Shammah అనే వ్యక్తి గురించి ఒక ముఖ్యమైన సంగతి మీ ముందు తీసుకురావాలని ప్రేరేపించబడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో 2వ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదవగా చిత్తగించినట్లయితే, ఇతని తర్వాతి వారెవరనగా హరారియుడగు ఆగే కుమారుడైన Shammah ఫిలిష్తీయుల అలచందల చేనులో గుంపు కూడగా జనులు ఫిలిష్తీయుల ఎదుట నిలువలేక పారిపోయిరి. అప్పుడతడు ఆ చేని మధ్యను నిలిచి ఫిలిష్తీయులు దాని మీదకు రాకుండా వారిని వెళ్ళగొట్టి వారిని హతము చేయుట వలన యెహోవా ఇజ్రాయేలులకు గొప్ప రక్షణ కలుగజేసెను. పిల్లరా, మనం చదివిన లేఖన భాగము ఎవరి గురించి వ్రాయబడుతుందని అంటే దావీదుకున్నటువంటి కొందరు ముఖ్యమైన అనుచరులు. ఉదాహరణకు తెక్మోనీయుల గురించి కానీ, ఎలియాజర్ గురించి కానీ, అందులో మూడో వ్యక్తి Shammah అనబడిన వ్యక్తి గురించి వాక్యం మనకు తెలియజేస్తుంది. Shammah తన సొంత ప్రాంతంలో మిగతా వారందరిలో అలసందల చేనులో తను పంటలు కోస్తూ ఉండగా ఫిలిష్తీయులు వచ్చి దాని మీద దండెత్తితే అందరూ పారిపోయారట. కానీ ఒక్కడు నిలవబడి ఆ ఫిలిష్తీయులను తరుముట వలన యెహోవా ఆ గొప్ప రక్షణ వారికి కలుగు చేసెను అని లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. అసలు ఇక్కడ గమనించవలసిన సంగతి ఏమిటి అని మనం కాస్త శ్రద్ధగా ఆలోచన చేసినట్లయితే, ఫిలిష్తీయులు వచ్చే సమయానికి ఇజ్రాయెల్ ప్రజలు అలసందల చేనులో పనలు కోస్తూ ఉన్నారు. వారు దుక్కి దున్నడం లేదు, వారు వేరే ఇతరత్ర పనుల మీద వారు నిమగ్నమై లేదు. వారంతా దేనికున్నారనంటే అలచందలని గ్యాదర్ చేసుకునే విషయంలో, అలచందల్ని పోగేసుకుని ఇంటికెళ్ళి తినే విషయంలో మాత్రమే ఉన్నారు. వారి మైండ్ దేనికి సిద్ధపరచబడి ఉందంటే కేవలం పంట కోయడానికి మాత్రమే సిద్ధపరచబడి ఉంది. వారి ఉద్దేశాలంతా తమ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధాలతో పనులు కోసామా, అది దులిపామా, దుక్కి దున్నామా, అదంతా తమ తమ సంచిలో వేసుకున్నామా, అలచందల్ని ఇంటికి తీసుకెళ్ళామా అన్న ఆలోచనలు మాత్రమే ఉన్నారు. ఇలాగా ఇజ్రాయెల్ ప్రజలకు ఆలోచన లేని ఆ సందర్భంలో అపవాది వారి మీద దాడి చేశాడు. ఇక్కడ ఇజ్రాయేలులు దేనికి గుర్తుందంటే సంఘమునకు గుర్తు. ఫిలిష్తీయులు అపవాది అయిన సాతానుకును అతనికి అనుచరులకును అది గుర్తుగా కనబడుతుంది. అది గమనించండి, అపవాది ఇజ్రాయెల్ ప్రజల మీద, అదే సంఘం మీద ఎప్పుడు దాడి చేస్తున్నారు? వారు ఆరంభంలో మొలకలేసినప్పుడు కాదు, వారు ఆరంభంలో నీళ్లు పెట్టినప్పుడు కాదు, వారు కోసినప్పుడు కాదు, తూర్పారబట్టినప్పుడు కాదు. మరి ఎప్పుడంటే సమస్తము కూడా ఇక వారు సేకరించుకుని తమ ఇంటికి తీసుకువెళ్ళిన సందర్భంలో, పంట వారి చేతికొచ్చే సమయంలో అపవాది దాడి చేస్తున్నాడు. చాలామంది క్రైస్తవ జీవితంలో వారు కష్టపడేంత వరకు అపవాది వారిని పెద్దగా ఏమీ చేయకపోవచ్చు. వారు ఒక స్థాయిలోకి ఎదిగిన తర్వాత వారు ఫలాలు అనుభవించే సందర్భంలో, ఫలాలు అనుభవించడానికి సిద్ధంగా ఉన్న సమయంలో అపవాది వారి మీద దాడి చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆరంభంలోనే దాడి చేస్తే అది పెద్ద ప్రయోజనకరం కాదు. ఎప్పుడైతే పంట వారి చేతిలోకి వచ్చినప్పుడు అపవాది కనుక దాడి చేస్తే అప్పుడు ఆ పంటంతా ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళిపోతుంది. తద్వారా ఫిలిష్తీయులకు ఇజ్రాయెల్ ప్రజలు బానిసలుగా ఉంటారు అనే ఉద్దేశంతో వారు అలచందల చేను పంట చేతికొచ్చే సందర్భానికి అపవాది యుద్ధం చేశాడు. చూసారా, అపవాది ప్రజల మీద ఎందుకు యుద్ధం చేస్తారని అంటే మన అందరినీ కూడా the devil wants to subdue us. అపవాది మనల్ని తనకు దాసాను దాసులుగా చేయడానికి పోరాడుతూ ఉంటాడు. మనం దేవునికి దాసులముగా ఉండకుండా పాపమునకు దాసులుగా ఉంచడానికి అపవాది ఎల్లవేళలా ప్రయత్నిస్తాడు అన్న సంగతి సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. అయితే వీళ్ళందరూ సిద్ధపాటు లేనివారు కదా. వీరందరూ కేవలం చేను కోయడానికి మాత్రమే సిద్ధపడుతున్నారు. వీళ్ళందరూ కేవలం ఆ పంటను తమ సంచులో వేసుకుని ఇంటికి తీసుకువెళ్ళి తినడానికి మాత్రమే సిద్ధపడుతున్నారు. కానీ ఇందులో దావీదు అనుచరులో మూడవ అతి ముఖ్యమైన వాడైనటువంటి Shammah ఆ సిద్ధపాటు లేని ఆ సందర్భంలో, ప్రజలందరూ సిద్ధముగా లేని అలాంటి విలువైన సమయంలో he was prepared for the battle. తాను యుద్ధానికి సిద్ధముగా ఉన్నాడు. గమనించండి, అతడు పంట కోయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఈ పంట కోస్తున్న సందర్భంలో అపవాది వస్తే యుద్ధము చేయడానికి కూడా సిద్ధముగా ఉన్నాడు. ఈ Shammah నేటి సంఘానికి నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, దేవుడు కూడా మనందరినీ ఒక షమ్మాగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. ఏమిటి షమ్మాలో గొప్పతనం అంటే, he is prepared for everything. He is prepared for reaping, he is prepared for harvest and is also prepared for the battle. తను కోయడానికి, కోతకాలానికి, యుద్ధానికి కూడా సిద్ధముగా ఉన్నటువంటి వాడు. అందుకే అందరూ పారిపోతున్న సందర్భంలో సిద్ధముగా ఉన్న ఈ ఒక్క వ్యక్తి ప్రజల ముందు నిలబడ్డాడు. అక్కడ బైబిల్లో యెహోవా వలన ఇజ్రాయెల్ ప్రజలకు రక్షణ కలిగిందని ఆ Shammah చేసిన యుద్ధము ద్వారా దేవునికి మహిమ వచ్చింది. ఈ మాటలను ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, ఒక విశ్వాసి ప్రతి సత్కారమును కూడా సిద్ధముగా ఉండాలి. ఒక సంఘము ప్రతి సన్మార్గానికి కూడా సిద్ధముగా ఉండాలి. అతడు కేవలం ప్రార్థించేవాడుగా మాత్రమే కాదు, అపవాదితో పోరాడేవాడుగా కూడా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ మీకు కళ్ళ ముందు పెడతాను. నెహెమ్యా అనబడిన భక్తుడు ఆ పరిచర్య, ఆ మందిరాన్ని కడుతున్నటువంటి ఆ దినాల్లో అక్కడ జరిగింది ఏంటో చెప్పనా? ఓ పక్క తాను ఆ మందిరాన్ని కట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇలా మందిరాన్ని కట్టుకుంటూ వెళ్ళిపోతుంటే ఆ మూల కడతాడు అనుకోండి, ఈ మూల అపవాది, అతని శత్రువులు, అందే అక్కడ టోబియా, సన్బలటు వీరందరూ అనుచరులు దాన్ని పడగొడుతూ ఉన్నారు. అందుకని ఒక పక్క తాపీతో పనిచేస్తున్నాడు, మరో పక్క కత్తితో యుద్ధమాడుతున్నాడు. See, he's prepared for both. రెండింటికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అలసందల చేనులో ఉన్న Shammah కూడా he's prepared for both as well. రెండింటికి కూడా తాను సిద్ధముగా ఉన్నాడు. ఒక నెహెమ్యా వలె, ఒక Shammah వలె క్రైస్తవులమైన మనము ప్రతి కార్యక్రమానికి సిద్ధముగా ఉండాలి. కేవలం కొందరు దేనికి ప్రిపేర్డ్గా ఉంటారంటే ప్రార్థించడానికి మాత్రమే సిద్ధంగా ఉంటారు. అందరి ముందు నిలబడి సాక్ష్యం చెప్పడానికి మాత్రం వారు సిద్ధంగా ఉండరు. కొందరు పబ్లిక్గా మాట్లాడడానికి మాత్రం సిద్ధంగా ఉంటారు, సంఘ పరిచర్యకు మాత్రం వారు సిద్ధంగా ఉండరు. కొందరు ఏదో ఒక కార్యక్రమానికి మాత్రమే సిద్ధంగా ఉంటారు. దైవజనుడు కనుక మరో పని అప్పగిస్తే, దేవుడు మరొక పని అప్పగిస్తే దాన్ని కుంటిపోజేస్తూ ఉంటారు. అలా కాదు. ఈ మాటలు ఆలకిస్తుంటే ప్రియమైన దైవజనాంగమా, ఒక Shammah వలె నువ్వు అనుకోనని గడియలో అపవాదిని అలచందల చేని మీద నువ్వు కష్టపడి సంపాదించుకున్నటువంటి అక్షయ బీజములు అది ఫలభరితముగా మారినప్పుడు, తినే సమయంలో ఉన్నప్పుడు అపవాది నీ మీద దండెత్తుతాడు, అపవాదిని మీద పోట్లాడడానికి వస్తాడు. అపవాదును కష్టపడి సంపాదించిన మంచి పేరును, కష్టపడి సంపాదించిన చక్కని సంఘాన్ని, పరిచర్యను, కష్టపడి సంపాదించిన మంచి వరములను, ఫలములను దొంగిలించడానికి నువ్వు కష్టపడుతున్నప్పుడు రాడు, కానీ నువ్వు ఫలాలు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రం నీ వద్దకు వస్తాడు. అప్పుడు వచ్చినప్పుడు నువ్వు పోరాడకపోతే నీ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోబోతుంది, నీ జీవితం అంతా వృధాగా మారిపోబోతుంది. మరలా కష్టపడాలి, మరలా మన ఆరంభం నుంచి మనం కట్టుకోవాలి. అటు కట్టుకునే అవకాశం కూడా ఉండదు. అలాగ లేకుండా అపవాదిని ఎదిరించడానికి, అపవాదితో మనం పోరాడడానికి మన ఎల్లవేళలా సిద్ధముగా ఉండువారముగా ఉండాలి. దావీదు జీవితంలో మీరు ఒక విషయాన్ని కనుక గమనించగలిగినట్లయితే అతడు యెహోవా కొరకు యుద్ధాలు చేయగలడు. అట్ the same time అదే కత్తిని పక్కనెట్టి దేవుని దగ్గర ఆరాధించగలడు కూడా. సమూయేలు జీవితంలో మీరు గమనించండి, అగగు అనబడిన వాడిని సౌలు చంపకుండా వస్తే ఈ సమూయేలు వెళ్ళి అతన్ని చంపినట్లుగా చూస్తున్నాం. ఓ పక్క చంపడానికి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మరో పక్క దేవుని కొరకు పరిచర్య చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
ఏలియా జీవితం చూడండి. కర్మేలు పర్వతం మీద ఒక ప్రక్క బలిపీఠం కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, మరో పక్క బయలుదేవతలతో యుద్ధము చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. Such a multi tasking personalities, బహుళ విభిన్నమైన పనులు చేయగలిగినటువంటి క్రియలు చేయగలిగిన జ్ఞానులు పరిశుద్ధ గ్రంథం అందు ఉంటే అందులో షమ్మా అనబడినవాడు ఒకడు. ఈరోజు ఈ మాటలు ఆలకిస్తున్న నీవు నేను కూడా అలా దేవుని కొరకు ఏమైనా ఏ పనైనా చేయగలడానికి సిద్ధముగా ఉన్నామా? కేవలము మనం దేవుడి చేయి తీసుకోవడానికి మాత్రమే సిద్ధంగా ఉండక దేవుని ఇవ్వడానికి కూడా మన సిద్ధపాటు కలిగిన వారంగా ఉండాలి. కేవలం దైవజనుని లేకపోతే సంఘాన్ని, సంఘ పెద్దల్ని ప్రశ్నించేవారుగా మాత్రమే కాక మనమే పరిచర్య చేయువారముగా ఉండాలి. అలసందల చేనులో షమ్మా యుద్ధమాడువాడు, మరోపక్క పంటను కోసేటువంటి వాడు.